నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ఇవాళ షాపింగ్ డీమార్ట్కి వెళ్ళి వచ్చే కొందుకు లేట్ అయిపోయిందండి. వస్తూ వస్తూ పన్నీర్ ప్యాకెట్ తీసుకొచ్చేసాను. దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ చేసుకుందామని. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నా దగ్గర పచ్చిమిర్చి అవైలబుల్ లేదు కాబట్టి నేను రెండు పండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలను ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మనం అడుగు పట్టకుండా వేయించుకుంటుండాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, ధనియాల పొడి, అలాగే కారపొడి వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసి ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా వేయించుకోవాలి. ముక్కలంతా మెత్తబడే వరకు వేయించుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్లు వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ కూర అంతా బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అంతా వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కలను వేసుకొని కలిపేసి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకుంటే dhaba style paneer curry ready అయిపోతుందండి. షాపింగ్ వెళ్ళొచ్చాం కదా, తొందరగా అయిపోవాలని సింపుల్గా ఇలాగా పన్నీర్ కూర చేశాను. చివరిగా కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు తర్వాత దించేసుకుంటే మనకు పన్నీర్ కూర రెడీ అయిపోతుందండి. అంతేనండి, సింపుల్.
తప్పే చేసుకోండి.
Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పే చేసుకోండి.